హలో అండి, ఈరోజైతే క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పెళ్ళిళ్ళలో చేసే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ లాగా ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా నేను క్యాబేజ్ని ఇలాగా పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిలోకి కొద్దిగా ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా green chilli sauce, soya sauce వచ్చేసి హాఫ్ స్పూన్ వేసుకున్నాను.
అలాగే
ఇవి వేశాక ఒకసారి బాగా వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా బియ్య పిండి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా మైదా పిండి కూడా యాడ్ చేశాను. మీకు కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. వీటినైతే ఫ్రై చేసుకుందాం.
ఇలా కలుపుకున్నాక.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనము ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత వెంటనే టర్న్ చేయకుండా కొద్దిసేపటి తర్వాత మనము టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు కుక్ అయిన తర్వాత మనము కలుపుకోవాలి. తర్వాత వీటిని హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇవైతే తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూడ్డానికి మనము ఇంకా ఫ్రై అవ్వలేదేమో అనుకోవచ్చు, కాకపోతే బయటికి తీసాక ఇవి క్రిస్పీగా అయితే అవుతాయి. కాబట్టి మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఇలాగ తీసేసుకుందాం. తర్వాత మిగిలిన వాటిని కూడా ఇలాగే వేసేసుకోవాలి.
అలాగే.
అలాగే కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. మా ఇషికాని అడిగాను నేను ఎలా వచ్చాయి అంటే, చాలా టేస్టీగా ఉంది మమ్మీ, సూపర్ అనేసి అనింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.